వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయినాయి కదా, కారం నెయ్యి వేసుకొని అయితే తింటున్నాడు. నెయ్యి అయితే ఇప్పుడే కొనుక్కొచ్చుకున్నాడు బయట. అది ఎట్టుందో చెప్పు మా నెయ్యి.
మనం బరిపాలు తీసుకొచ్చుకొని స్వచ్ఛమైన పాలు మనం పాలు కాగబెట్టుకొని సేవలు వేసుకొని ఎనపో తీసుకొని నెయ్యి కాగబెట్టుకుంటే ఆ నెయ్యి టేస్ట్ ఇది రాదు. కాకపోతే నేను చాలా రోజులు అయింది కదా నెయ్యి తినలేదని ఆ భ్రమతో ఇడ్లీలో కారపొడి వేసుకుని తింటే బాగుంటుందని ఒక డబ్బా వంద రూపాయలు పెట్టి తెచ్చుకున్న చిన్న డబ్బా, అంత టేస్ట్గా లేదు, తెచ్చుకున్నా కానీ తింటున్నా. ఎందుకు మనం ఇంట్లో చేసుకుంటేనే బాగుంటుందండి. ఎనపూస పాలు తెచ్చుకొని స్వచ్ఛంగా మనం కనుక చేసుకుందంటే సూపర్గా ఉంటుంది. కోరిక కోరిక అనేది ఇట్నే ఉంటుంది, కానీ అంత టేస్ట్ లేదు బయట తెచ్చుకునేవి డబ్బాని. Hello, hi, how are you? అందరూ ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా ఇంట్లో ఈ పూట ఇడ్లీ పెడుతుందండి మా ఆవిడ.
అయ్యో
ఇడ్లీ అంటే మేము మినపగుండ్లు వచ్చేసి మినప గుండ్లు, గుండు మినపప్పు తెచ్చుకున్నాం.
తెనాలి తెనాలి మినపప్పు వాడతాను నేను.
తెనాలి మినపగుండ్లు, డబుల్ హార్ట్స్ మినపగుండ్లు అంటారు కదా, అవి తెచ్చుకున్నాం ప్యాకెట్.
అవి అవి వాడతాను.
కొంచెం రేట్ ఎక్కువైనప్పుడు కూడా ఈ మెదుపు మెదుపు బాగుంటుంది.
దోశ కానీ ఇడ్లీ కానీ బాగుంటాయి. ఎందుకంటే
వాళ్ళు టీవీలో చెప్పినట్టుగా ఒక కప్పుకి ఎనిమిది కప్పులు కాదు కానీ ఎంత వేస్తావు?
ఒక కప్పుకి మినపప్పుకి మూడు గ్లాసులు రవ్వ వేస్తా. దోశకైతేనే ఒక కప్పుకి నాలుగు కప్పులు బియ్యం వేస్తాను. కొంచెం మెంతులు వేసుకోవాలా, చాలా బాగుంటుంది దోశ కానీ ఇడ్లీ కానీ. ఈసారి ఖచ్చితంగా వీడియో పెడతాను.
ఇడ్లీ పిండిలో మెంతులు వేస్తావా?
ఇడ్లీ పిండిలో కానీ మినపప్పులో కానీ మెంతులు వేస్తా, కొంచెం వేసుకోవాలా.
అదండి మా మా ఇంట్లో టిఫిన్ చేసే.
ఇడ్లీ అయిన తర్వాత కానీ చూపిస్తాను.
ఈరోజైతే నేను కొత్తగా ఒక నెయ్యి డబ్బా ఒకటి తీసుకొచ్చా.
మా వారు నెయ్యి నెయ్యి అంటే
అంటే మేము జనరల్గా పాలు కాబెట్టుకుని తీసుకొచ్చుకుని నెయ్యి తినేవాళ్ళం. ఇప్పుడు ఆ పాలు ప్యాకెట్ పాలు తెచ్చుకోవడం కష్టమైంది, బర్రె పాలు. అందువల్ల ప్యాకెట్ పాలు తేవడం వల్ల నేను పెరుగు పెరుగు కూడా మానుకున్నా తింటాం. కానీ బర్రె పాలు నెయ్యి కొట్లో దొరికిద్ది అంటే అది మంచి బ్రాండ్ అని తెచ్చా. మరి షాప్లో తెచ్చింది నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. చూద్దాం ఇవాళ బాగుంటే. ఇడ్లీ కారపొడి నెయ్యి అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ
చట్నీ లేకపోయినా కానీ కారపొడి నేను చేసే తెల్లగడ్డల కారం నెయ్యి ఉంటే సరిపోతుంది సరిపోద్దండి.
కరేపాకు
చాలా బాగుంటుంది ఇడ్లీ, వేడి వేడి ఇడ్లీ.
కరేపాకు కరేపాకు కారము
కరివేపాకు కారం రేపైతే కరివేపాకు కారం వీడియో పెడతాను నేను.
కరేపాకు కారం నెయ్యి, చిన్నులపాయ కారం నెయ్యి, ఇవన్నీ బాగుంటాయి. చూశారు కదా ఇడ్లీ ఎంతసేపులో రెడీ అయిద్ది?
ఎంత ఒక పది నిమిషాలు.
పది నిమిషాల్లో రెడీ అయిద్దంట. వేడి వేడి ఇడ్లీ నెయ్యి చూద్దాం. కొత్తగా తెచ్చా, నెయ్యి వేసుకుని తిని ఎలా ఉందో చెప్తా.
దోశ పిండి నేనైతే మామూలుగా గుండు పప్పు వేసేదానండి. గుండు పప్పు వేస్తే నాకు అంత నచ్చట్లేదు విడిగా కొనుక్కొచ్చుకొని, అందుకని డబల్ హాట్ మినపప్పు తీసుకొచ్చుకొని వేస్తున్నాను. చాలా బాగుంది. అప్పటి నుంచి దోశ వేస్తుంటే చా ఎంత ఎంత మెదుపు వస్తుందంటే అంత మెదుపు వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మినపప్పు ఇడ్లీకి అయితేనేమో ఒక గ్లాసు మినపప్పు మూడు గ్లాసులు రవ్వ వేసుకోండి. అంటే మీరు వేసుకునే దాన్ని బట్టి మెంతులు వేసుకోవాలా. దోశకైనా అంతే, దోశకైతేనేమో నా ఒక గ్లాసు మినపప్పు నాలుగు గ్లాసులు బియ్యం వేసుకోవాలా, కొంచెం మెంతులు వేసుకోవాలా. మనం మిక్సీ పట్టేటప్పుడు అదే గ్రైండర్కి వేసేటప్పుడు మాత్రం దోశ పిండిలో కొంచెం అన్నం వేసుకోండి. అన్నం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దోశ కూడా కలర్ బాగా మంచి కలర్ వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా వస్తుంది. మనం ఎలా పోసుకోవాలంటే అలా వస్తుంది. నేను పోస్తుంటాను, చూస్తుంటారు కదా. ఖచ్చితంగా రేపైతే మాత్రం దోశ వీడియో పెడతాను. అంటే నేను పోసే విధానం ఎన్ని రకాలుగా వస్తుంది అనేది పోసే వీడియో పెడతాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.